వీక్షకులందరికీ నమస్కారం. amaravati రాజధాని మీద రైతులు ఏదైతే అభ్యంతరం వ్యక్తం చేశారో దాని మీద ముఖ్యమంత్రి యాక్షన్లో దిగారు. amaravati రాజధానిని భవిష్యత్తులో ఎవరు ముఖ్యమంత్రి అయినా కూడా మార్చకుండా చట్టం చేయాలి అని చెప్పేసి ఇటీవల amaravati రాజధాని పునర్నిర్మాణానికి శంకుస్థాపన చేసే ముందు amaravati రైతులు ముఖ్యమంత్రిని కోరారు. వెంటనే ముఖ్యమంత్రి స్పందించారు. దానికి సంబంధించిన కార్యాచరణ ప్రారంభమైంది. రెండు వేల పద్నాలుగులో ఏదైతే రాష్ట్ర విభజన సమయంలో పునర్విభజన చట్టాన్ని తయారు చేశారో చట్టాల్లో సవరణ చేయాలి అంటూ ఏపీ కేబినెట్ తీర్మానం చేసింది. కాబట్టి కొద్ది రోజుల్లో అసెంబ్లీలో కూడా ఆ బిల్లు పాస్ చేసి రాష్ట్రపతికి, కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర హోంశాఖకి పంపించబోతా ఉన్నారు. పునర్విభజన చట్టంలో సవరణ చేసి amaravati రాజధాని శాశ్వతంగా ఉండేటట్టు చేయడం, పదేళ్ళు ఏదైతే హైదరాబాద్ రాజధానిగా ఉంచారో ఆ పదేళ్ళు పూర్తయింది కాబట్టి హైదరాబాద్ అనే పదం ప్లేస్లో amaravati అని పెట్టబోతా ఉన్నారు. ఇక amaravati రాజధానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రాబోతా ఉంది. amaravati రాజధానిని ఎవరు ముఖ్యమంత్రి అయినా కూడా ఇష్టం వచ్చినట్లు మార్చకుండా, మూడు రాజధానులని ఆరు రాజధానులని నాశనం చేయకుండా మాకు భరోసా కల్పించండి అని రైతులు ఏదైతే అడిగారో దానికి అనుగుణంగా ముఖ్యమంత్రి చకచకా ఫైల్స్ నడుపుతూ ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లోనే దీనికి సంబంధించిన గుడ్ న్యూస్ కేంద్రం నుంచి రాబోతా ఉంది. amaravati రాజధానిలో పెద్ద ఎత్తున లక్ష అరవై వేల కోట్ల రూపాయల పనులు పూర్తి చేస్తే ఇక amaravati రాజధానిని ఎవరూ పీకలేరు. amaravati రాజధానిలో ఒక హైకోర్టు, సచివాలయం నిర్మిస్తేనే amaravatiని కదిలించలేకపోయారు. amaravatiలో ప్రభుత్వం గనక చెప్పిన పనులన్నీ ముప్పై ఆరు నెలల్లో పూర్తి చేసి amaravati రాజధానికి ఒక రూపు తీసుకొస్తే amaravati రాజధానిని కదిలించే సాహసం మరెవ్వరూ చేయరు. చట్టాలు చేయడానికి సాధ్యం అవుతుందా లేదా అనే విషయం కూడా రాబోయే కొద్ది రోజుల్లోనే తేలబోతా ఉంది.